V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఆడపిల్లల డ్రెస్సింగ్ అంటే దీని మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. ఎలా వేసుకుంటే ఏంటి, చూసే వాళ్ళ చూపులో ఉంటుందని కొంతమంది, వాళ్ళ డ్రెస్ అలా వేసుకున్నారు కాబట్టే ఇలా చూస్తున్నారు, అలా మాట్లాడుతున్నారని కొంతమంది మాట్లాడుకుంటాం. మరి ఆడవాళ్ళ డ్రెస్సింగ్ ఎంతవరకు ఇంపార్టెంట్, వాళ్ళ డ్రెస్సింగ్ ఎంతవరకు ఎదుటి వారి ఒపీనియన్ని నిర్ణయిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విషయం మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సంధ్యా పాలపర్తి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్కారం అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. అంటే మన డ్రెస్సుని బట్టి వాళ్ళు చూస్తారా, వాళ్ళు చూపే అంత తేడాగా ఉంటుందా? అసలు డ్రెస్సింగ్ ఎంతవరకు ఎదుటి వాళ్ళ ఒపీనియన్ నిర్ణయిస్తుంది అంటారు?
ఒకటి, మనం కట్టుకునే, మనం వేసుకునే బట్టల వల్ల ఎదుటి వాడికి మన మీద గౌరవభావం కలగాలి.
రైట్.
డ్రెస్సింగ్‌ని బట్టి వస్తుంది కొంత.
ఓకే.
పూర్వకాలం నుంచి మీరు చూడండి, మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు కానీ, నానమ్మలు కానీ కొంత వయసొచ్చిన తర్వాత కేవలం ఆ రోజుల్లో ముతక చీరలు అనేవాళ్ళు.
ఓకే.
అంటే కాటన్, ప్యూర్ కాటనే గానీ పెద్ద చీరలు ఉండేవన్నమాట. ఇలాగంతా చుట్టుకొని వాళ్ళు కొంగంతా కప్పుకొని ఉండేవారు.
రైట్.
ఆ తర్వాత యుక్త వయసు అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఆడపిల్లలు కనుక ఉంటే వాళ్ళు లంగా ఓణీలు వేసుకోవడము. తర్వాత ఇంకొంచెం పెద్దవాళ్ళు 19, 20 ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చీరలు కట్టుకునేవాళ్ళు.
ఓకే.
సో, ఆ డ్రెస్అప్‌ని బట్టి కూడా కొంత ఉంటుంది.
ఉంటుంది. చూసే భావనలో అంటే మనం శారీ కట్టుకుంటే ఒకలాగా,
మనిషికి గౌరవం కలగాలన్నమాట. ఒక మనిషిని చూడగానే, ఎదుటి వాళ్ళకి చూడగానే ఎంత చక్కగా కట్టుబొట్టు ఎంత బావుంది అనే ఆలోచన రావాలి.
రైట్.
సో, ఏమన్నంటే ఈ పాతకాలంలాగా మేము అట్లాగే ఉండాలా అని అంటారేమో. పాతకాలంలాగా అట్లాగే చీరలు కట్టుకొని 7 గజాల చీరలు కట్టుకొని ఉండమని అనట్ల.
ఓకే.
మీరు ఏ డ్రెస్ వేసుకున్నా అది డిగ్నిఫైడ్‌గా, డీసెంట్‌గా ఉండాలి. మీరు చుడీదార్స్ వేసుకోండి, జీన్స్ ప్యాంట్లు వేసుకోండి, లాంగ్ స్కర్ట్స్ వేసుకోండి, ఫ్రాక్స్ వేసుకోండి. అది చూడటానికి ఆక్వర్డ్‌గా ఉండకూడదు.
రైట్.
అది బాగుంది, ఈ డ్రెస్ బాగుంది అని అనిపించాలి.
అలా వేసుకుంటే కొంచెం రెస్పెక్ట్ కూడా వస్తుంది. బట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో మ్యామ్, అంటే చిన్న పిల్లని చూసుకోండి, ఆమె ఏం డ్రెస్, ఇప్పుడు ఒక 6 నెలలు 9 నెలలు పాప మీద కూడా అత్యాచారాలు జరిగినాయి అని ఇట్లా న్యూస్ చూస్తూ ఉంటాం. మరి అక్కడ డ్రెస్ ఇబ్బంది ఎలా అవుతుంది?
అది డ్రెస్ ఇబ్బంది కాదు. అక్కడ ఏంటంటే ఆ ఎదుటి వాడిలో ఉన్న మానసిక సంతులనం లేకపోవటం అన్నమాట.
ఓకే.
అంటే సైకోలు అంటారు చూడండి.
రైట్.
అది మానసిక వికలాంగులని నేను అంటాను, సైకోలని అనొచ్చు. అలాంటి వాళ్ళు.
ఓకే. అలాంటి వాళ్ళ వల్ల
అలాంటి వాళ్ళకి ఆ ఆలోచనలు వస్తాయి. పైశాచికత్వం, పశువుల్లాగా బిహేవ్ చేస్తున్నారని అంటారు కదా!
కరెక్ట్.
సో అది అన్నమాట.
ఓకే.
వికృతపు ఆలోచనలు.
ఓకే. ఇప్పుడు ఆఫీస్‌లో గానీ, లేదంటే బయట గానీ డ్రెస్సింగ్ అనేది ఏంటంటే ఇప్పుడు జనం ఎన్ని రోజులు అదే ప్యాటర్న్ ఫాలో అవుతాము. నచ్చినట్టు ట్రెండ్‌కి తగ్గట్టు వెళ్తుంటే బావుంటది గదా! చూడటానికి గూడా మేము గూడా ట్రెండీగా ఉన్నట్టుంటుంది అని అనుకుంటారు గదా మ్యామ్. మరి వాళ్ళకేం చెప్పగలరు మీరు?
ఎంత ట్రెండీగా ఉన్నా కూడా మీరు ఆఫీస్‌లో అయినా సరే మీరు చూడండి, కొన్ని ఆఫీసుల్లో కంపల్సరీ డ్రెస్ కోడ్ పెడతారు. కంపల్సరీ అది. మీరు నేను వేసుకోను అని అనటానికి లేదు.
రైట్.
కంపల్సరీ వేసుకోవాల్సిందే. కొన్ని కొన్ని కంపెనీస్‌లో మీరు చూడండి, ఓన్లీ ప్యాంట్ అండ్ షర్ట్ అంటారు. ట్రౌజర్స్ అంటారు కదా!
రైట్.
అది వేసుకుంటారు. ఫార్మల్స్ అంటారు కదా!
అవును.
అవి వేసుకుంటారు. కొన్నిట్లల్లో కొన్ని చోట్ల మీరు చూడండి, చుడీదార్స్ వేసుకోవాలి, విత్ చున్నీ వేసుకోవాలి. సో, కొన్ని పాటించే వాళ్ళు ఉన్నారు. డ్రెస్ కోడ్ పాటించే వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు.
రైట్.
దానివల్ల ఏంటంటే ఎక్కడైతే మీకు మేల్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారో, సో, వాళ్ళకి మన మీద సదభిప్రాయం ఉండాలి కానీ వేరే ఆలోచన రాకూడదు. అది మనం వేసుకునే డ్రెస్ వల్ల, మన మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల. ఇప్పుడు ఒక మనిషి మన గురించి చులకనగా మాట్లాడుతున్నాడనో, లేదా చీప్‌గా మాట్లాడుతున్నాడనో మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకు మాట్లాడారు అనంటే అది మనం వేసుకునే డ్రెస్‌ని బట్టి, మనం మాట్లాడే పద్ధతిని బట్టి.
ముందు నుంచే డ్రెస్సింగ్ కూడా ఇంట్లోనే అలవాటు చేయాలి. ఇది ఈ డ్రెస్ అయితే
ఇంట్లోనే చేయాలి. ఇంటి నుంచి చేయాలి. ఇవాళ రేపు తల్లి గూడా ఎలా ఉందంటే, అమ్మాయి ఏదైనా చిన్న షార్ట్ కొనుక్కో, కొనుక్కో వేసుకో అంటుంది. అది కరెక్ట్ కాదు. షార్ట్స్ వేసుకొని తిరుగుతారు బయట. కానీ వెనకాల సమస్యలొచ్చినప్పుడు మళ్ళా మా అమ్మాయిని ఏడిపించారనో, లేదా మా అమ్మాయిని ర్యాగింగ్ చేశారనో, లేదా మా అమ్మాయి మీద కామెంట్ చేశారనో, ఇలాంటివన్నీ చాలా వస్తాయి. ఎందుకొస్తున్నాయి? ఊరికనే చేయరు. మనం వేసుకున్న బట్టల్ని బట్టే ఉంటుంది.
ఓకే. సో బట్టలు మెయిన్ రోల్ ప్లే చేస్తాయి అంటారు ఒక మనిషికి ఇచ్చే రెస్పెక్ట్‌ని.
నా దృష్టిలో అయితే మెయిన్ రోల్ ప్లే చేస్తాయమ్మా. ఎందుకంటే చాలామందిని నేను చూస్తుంటాను. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా నేను ఎంతమందినో చూస్తుంటాను కదా! ఆ పిల్లల డ్రెస్సుల్ని ఎక్కువ నేను గమనిస్తూ ఉంటాను.
ఓకే.
గమనించినప్పుడు ఒక్కోసారి నాకే అనిపిస్తుంది, ఇదేంటి ఇలాంటి డ్రెస్ వేసుకుంది ఈ అమ్మాయి? నాకే అనిపించినప్పుడు మరి మగవాళ్ళకి అనిపించదా?
ఓకే.
అది ఏంటంటే ఇంట్లో తల్లి పిల్లలకి చెప్పాలి, ఆడపిల్లలకి. ఈ డ్రెస్సుల వల్ల ఇలాంటి డ్రెసెస్ వేసుకుంటే మీరు వేసుకొనివ్వండి, జీన్స్ వేసుకొనివ్వండి. దాని మీద వేసుకునే టాప్ డీసెంట్‌గా ఉండాలి. కొంతమంది ఎంత ట్రాన్స్‌పరెంట్ వేసుకుంటారంటే చాలా ట్రాన్స్‌పరెంట్ బట్టలు వేసుకుంటారు. అలాంటివి అస్సలు అలౌ చేయకూడదు.
ఇంకా చెప్పాలి ఇంట్లో అంతే.
మదరే చెప్పాలి.
బట్టలు అనగానే ఎవరు చెప్పినా ఎన్ని చెప్పినా హాస్టల్స్కి వెళ్తేనో లేకపోతే ఇంక బయటకు వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టం కదా, ఇలా ఉంటే బాగుంటుంది అని మారిపోతూ ఉంటుంది రోజు.
మారిపోతారు.
మారిపోతారు. ఎందుకు మారిపోతారు అనంటే ఇప్పుడు ఇంట్లో ఎక్కువ స్ట్రిక్ట్‌నెస్ ఉందనుకోండి, వాళ్ళకి బయటికి వెళ్ళిన తర్వాత స్వేచ్ఛ వచ్చేస్తుంది. ఆ! అమ్మ చూడొచ్చిందా? ఎవరు చూడొచ్చారు? ఇప్పుడు నేను ఉంటున్నది ఇక్కడ నేను ఫ్రెండ్స్‌తో ఉంటున్నాను కాబట్టి ఏదైనా వేసుకోవచ్చు.
రైట్.
వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కూడా ఇందాక సేమ్ పాయింట్ చెప్పాను. వేసుకోవచ్చు. మీకు నచ్చింది ఏదైనా వేసుకోండి. కానీ ఆ వేసుకున్న దానిలో డీసెన్సీ ఉండాలి.
డీసెన్సీ మెయింటైన్ చేయండి.
మెయింటైన్ చేయాలి. కొన్ని చెప్పాను చూడండి ఇప్పుడు చాలా ట్రాన్స్‌పరెంట్‌వి లేదా చాలా అదే లో నెక్ ఉన్నవి లేదా వెనకాల ఓపెన్ ఉన్నవి ఇలాంటివన్నీ కొన్ని వేసుకుంటారు.
కరెక్ట్.
సో, దానివల్ల డీసెన్సీ పోతుంది.
ఓకే. సినిమాలు, సెలబ్రిటీల ప్రభావం ఏమైనా ఉంటుందంటారా ఈ డ్రెస్సింగ్ మీద?
ఉంటుంది. ఆ సినిమాల్లో అదిగో ఆవిడ ఆ డ్రెస్ వేసుకుంది, ఈవిడ ఈ డ్రెస్ వేసుకుంది, ఆ హీరోయిన్ ఇది వేసుకుంది. సో, బయటికి రాంగానే ఆ పేర్లతోటి వస్తాయి కదా బట్టలు కూడా.
రైట్.
ఫలానా సినిమాలో ఫలానా హీరోయిన్ వేసుకుంది. మా చిన్నప్పుడే వచ్చేవి చీరలు, ఇదిగో ఆ సినిమాలో జమీందారు గారి అమ్మాయి ఇలా శారద కట్టుకున్న చీరలు అని వేసేవాడు మా ముందు తీసుకొచ్చి. సో, అలాగా ఆ పేర్లు ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళేంటి వాళ్ళది వ్యాపారం. మనం కొనుక్కోవాలి. కొనుక్కునేదేదో మంచిది చూసి కొనుక్కోవాలి.
అంతే.
వ్యాపార రీత్యా ఎన్నో జిమ్మిక్కులు వాళ్ళు చెప్తారు. వాడికి ఆ వస్తువు అమ్ముడు పోవాలి కాబట్టి వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు అందాల పోటీలను కూడా వాళ్ళని తీసుకొచ్చినప్పుడు రకరకాల డ్రెస్సులతోటి ప్రదర్శన చేయిస్తారు వాళ్ళతోటి.
చేయిస్తారు. అవును.
మరి అది కూడా ఒకానొక విధంగా అందరి మీద
ప్రభావం చూపిస్తుంది.
ఉంటుంది కదా మ్యామ్.
చూపిస్తుంది.
వాళ్ళు చేసి ప్రమోట్ చేస్తున్నారంటే మనం కూడా వేసుకోవచ్చు కదా, వాళ్ళు దాంట్లో బాగున్నారు కాబట్టి మనకు నచ్చాయి కదా.
దాన్ని దీన్ని కంపేర్ చేయకూడదు. మనమేంటి, మన ఫ్యామిలీ ఏంటనేది చూసుకోవాలి. వాళ్ళు ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ మూల నుంచో వచ్చిన వాళ్ళు. వాళ్ళ కల్చర్ వేరు, మన కల్చర్ వేరు. ఫస్ట్ మన ఇంట్లో వాతావరణం ఏమిటి?
రైట్.
అది చూసుకోవాలి. పూర్వకాలం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పూర్వకాలం ఇళ్లల్లో పెద్దవాళ్ళు మడి కట్టుకొని వంట చేసేవారు.
అవును.
సో, ఎవ్వరిని రానిచ్చేవారు కాదు వంట ఇంట్లోకి. అసలు అది తొంగి చూడనిచ్చేవాళ్ళు కూడా కాదు. మీకు కావాలంటే మంచినీళ్ళకి బయట ఒక బిందె పెట్టేవాళ్ళు. అందులోంచి తీసుకోండి గానీ రావద్దనేవాళ్ళు.
ఓకే.
సో, నేననేదేంటంటే అలాంటి మడి ఆచారాలు ఇప్పుడు లేకపోయినా ఆ కుటుంబంలో ఉన్న ఇవైతే అలవాట్లయితే పోవు కదా!
కరెక్టే.
ఆడపిల్లల్ని ఎలా పెంచాలి? ఎలా ఉంచాలి? ఎలాంటి బట్టలు కట్టుకోవాలి? ఏదైతే తల్లికి తెలుసు కదా! అది ఇంట్లోంచే మొదలు కావాలి.
Okay. Okay ma'am. Thank you so much. నమస్తే.
నాకు ఈ అవకాశం ఇచ్చిన iDreams వాళ్ళకి ధన్యవాదాలు.